హలో అందరికీ, welcome back to my channel Jhansi natural vlogs. ఈరోజు మన ఛానల్లో చికెన్ పచ్చడి రెసిపీ అనేది పోస్ట్ చేస్తున్నానండి. యాక్చువల్గా ఈ చికెన్ పచ్చడి అనేది నేను ఎప్పుడు చేయలేదు, మా వదిన చేశారు. చేసినప్పుడు వీడియో కూడా పంపించారండి. ఈ చికెన్ పచ్చడి అనేది నేను తిన్నాను. యాక్చువల్గా ఒకసారి మా ఇంటికి వచ్చినప్పుడు చికెన్ పచ్చడి చేశారండి. మేము అందరం టేస్ట్ చేసాం. చాలా అంటే చాలా బాగుంది. సో ఈ చికెన్ పచ్చడి అనేది ఈజీగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. బయట నుంచి తెచ్చుకోవడం కంటే మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు, అంత ఈజీ అనమాట ఈ చికెన్ పచ్చడి అనేది. యాక్చువల్లీ అందరికీ నాన్ వెజ్ పికిల్స్ అంటే చాలా ఇష్టం కదండి. సో అందుకని ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, ఈ చికెన్ అనేది ఫస్ట్ సాల్ట్ అండ్ పసుపు వేసేసుకొని కొంతసేపు ఉంచారంటండి. అండ్ నెక్స్ట్ ఇంకా ఒక బౌల్లో వేసేసి దానిలో వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేస్తూనే ఉన్నారు. చూసారు కదా, ఈ చికెన్లో అసలు కొంచెం కూడా వాటర్ అనేది ఉండకూడదండి. కంప్లీట్గా ఎవాపరేట్ అయిపోవాలి. అంతవరకు మనం ఫ్రై ఉడికిస్తానే ఉండాలి. కంప్లీట్గా వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిన తర్వాత ఇంకొక మూకిడి తీసుకొని దానిలో దానికి సరిపడా ఆయిల్ వేసుకొని చక్కగా ఆ చికెన్ ముక్కలు అనేవి ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇంకా దీంట్లో ఒక చిన్న టిప్ ఉంది, ఏంటంటే ఈ చికెన్ ముక్కలు అనేవి మరీ డీప్ ఫ్రై చేయకూడదండి. అది ఎక్కువ ఫ్రై చేసామంటే ఆ పచ్చళ్ళలో ఆ ముక్కలు అనేవి చాలా గట్టిగా ఉంటాయి, రాళ్ళులాగా. సో అందుకనే దాన్ని మనం ఏం చేసుకోవాలంటే మీడియం ఫ్లేమ్లో చక్కగా సరిపడా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కొంచెం జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది. అండ్ ఆ ముక్కలన్నీ తీసేసిన తర్వాత మళ్ళీ సేమ్ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసామండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసి దాన్ని చక్కగా ఫ్రై చేస్తున్నారు, స్మెల్ పచ్చివాసన పోయేంత వరకు. యాక్చువల్గా అది కేజీ చికెన్ కాబట్టి అంత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేశారండి. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక క్లిప్ మిస్ అయింది. అదేంటంటే ఈ చికెన్లోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదా, దానిలోనే చికెన్ వేశారండి. వేసి అండ్ ఇంకా దానికి సరిపడా కారం వేశారు, ఉప్పు వేశారు, అండ్ అలాగే గరం మసాలా వేశారండి. ఇంకా చికెన్ మసాలా కూడా వేశారు. మీకు గరం మసాలా అనేది ఆప్షనల్, వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు. ఇదంతా ఫ్రై అయింది. ఈ చికెన్ అంతా చల్లగా అయ్యేంత వరకు ఉండాలండి. వేడి మీద అసలు ఈ నిమ్మరసం అనేది పిండకూడదు. బాగా చల్లగా అయిపోయిన తర్వాత నిమ్మరసం దానిలో వేసేసి చక్కగా కలుపుకోవాలండి. ఆ ముక్కలన్నిటికీ చక్కగా కారం, ఉప్పు అన్నీ అండ్ ఇంకా నిమ్మరసం అంతా పట్టేలాగా చక్కగా కలుపుకోవాలండి. మీకు కావాలంటే ఇంకా ఆయిల్ వేసుకోవచ్చు. మళ్ళీ తర్వాత మేము ఆయిల్ కూడా వేసాము సరిపోలేదని చెప్పేసి. అండ్ ఇంకా ఆయిల్ కూడా ఊరిద్దండి దానిలో నుంచి. అంతే అండి, చాలా అంటే చాలా ఈజీగా చికెన్ పచ్చడి అనేది చేసుకోవచ్చు. ఈ చికెన్ పచ్చడి ఎలా ఉందనేది మీరు ఒకసారి ట్రై చేసి చెప్పండి.